జగన్ గారు నమ్మటం లేదంటారా? ఎందుకంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో చాలామందికి తెలుసు, దేశంలో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం, ఒక రకంగా లేదు. కాబట్టి దేశంలో జరుగుతున్న అతి ప్రాముఖ్యమైన అంశం ఏమైనా ఉందా అంటే కనుక, బీభత్సమైన చర్చ అంటూ దేని మీదైనా జరుగుతుందంటే కనుక అది ఈవీఎంల ఫ్రాడ్ గురించి, అలాగే ఓటర్ల జాబితాలో ఉన్న లొసుగుల గురించి, దొంగ ఓట్ల గురించి, వీటి గురించి ఎక్కువగా అయితే కనుక దేశం మొత్తం చర్చించుకుంటుంది. కానీ జగన్ గారు నమ్మటం లేదంటారా? ఏదో జరిగింది అని ఒక మాట అనేసి జగన్ గారు వదిలిపెట్టేశాడంటారు ఆయన. కాబట్టి ఎందుకని జగన్ గారు దాని మీద అంత స్టాండ్ తీసుకోలేకపోయాడు ఆయన? ఏదైతే రాహుల్ గాంధీ గారి లాగా అంత ఏపీలో కూడా జరిగింది కదా అన్యాయం, లేదా ఏపీలో కూడా ఈవీఎంలో మోసం జరిగింది అని వైసీపీ నాయకులు అందరూ అన్నా, ఎందుకని జగన్ గారు అంత స్ట్రాంగ్గా ఫైట్ చేయలేకపోయాడు, ఎందుకని వదిలేశాడు? కాబట్టి నేను అనుకుంటున్నా జగన్ గారు నమ్మలేదా ఏంటి, ఇది జనం ఇచ్చిన తీర్పు అని డిసైడ్ అయిపోయాడా ఏంటి ఆయన? కాబట్టి ఏంటనేది విషయాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే లైక్ చేయండి. లైక్ చేయటం నాకు మోటివేషన్గా ఉంటుంది. అంతేకాదు మీరు లైక్ చేయడం ద్వారా మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే కనుక లైక్ చేయండి. లైక్ చేశారు కదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మటం లేదేమో, అందుకని ఏదో తొలుతలో ఒకసారి మాత్రం ఏంటి ఏదో జరిగింది మొత్తానికి అని ఒక మాటని వదిలిపెట్టేశారేమో అనుకున్నాను. లేదు, వదిలిపెట్టలేదు, కొద్దిగా గొప్ప ఫైట్ చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని రోజులు ఫైట్ చేసిన తర్వాత సైలెంట్ అయిపోయారు అని కొంతమంది మాట్లాడతారు. ఏం చేశారంటే ఏపీలో జరిగినటువంటి ఈవీఎంల మోసం ఏంటంటే ఛార్జింగ్ ఉండాల్సిన ఛార్జింగ్ కన్నా ఇంకా ఎక్కువ ఉండడం, అంటే పెట్టిన దానికన్నా 2-3 రోజులు పోయిన తర్వాత ఎక్కువగా చూపించడం, అలాగే ఓటింగ్ పర్సంటేజ్ అమాంతంగా ఒకేసారి బూమ్ అంటే పెరిగిపోవడం. అంతేకాదు ఏమైతే వీవీప్యాట్లు ఉన్నాయో ఆ వీవీప్యాట్లు యాక్చువల్గా అయితే కనుక చాలా రోజులు, ఎన్ని రోజులైనా సరే ఉంచాల్సిన వీవీప్యాట్లని, అసలు కొన్ని నెలల పాటు ఉంచాల్సిన వీవీప్యాట్లని అట్లీస్ట్ 10 days కాకముందే కాల్ చేసాం, డిస్మాంటిల్ చేసేసాం అని చెప్పడం, ఇలాంటి సంఘటనలన్నింటిలో కూడా. కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన మోసాలు ఎక్కడా జరగలేదని కొన్ని రోజులైతే కనుక పట్టుబట్టారు. కానీ ఆశించినంత స్థాయిలో అయితే కనుక దీని మీద ఫైట్ చేయలేదేమో అనేది మనం మాట్లాడుతున్నమాట. ఏపీలో జరిగిన ఈవీఎంల అనుమానాల మీద ఏంటి దానికి తగ్గట్టుగా రెస్పాండ్ అవ్వలేదేమో జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వాళ్ళ నాయకులు కావచ్చు. కాబట్టి అంటే ఒకసారి సరిపోల్చుకుంటే, అంటే ఎవరైతే రాహుల్ గాంధీ గారు ఉన్నారో ఇప్పుడు ఆయన చేస్తున్న యుద్ధం ఏదైతే ఉందో ఆ స్థాయిలో ఆ రేంజ్లో అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయారేమో, దాని మీద అంత పట్టుబట్టలేకపోయారేమో అనేది నాకు అనిపిస్తుంది. అంటే ఆయనేమో ఢిల్లీ నేత, ఈయనేమో ఏంటి స్టేట్ మాత్రమే కదా, మరి ఈయనకి ఆయనకి తేడా ఉంటుంది కదా అని కొంతమంది అయితే మాట్లాడచ్చు. నిజమే, అఫ్కోర్స్ కావచ్చు. కానీ ఈయన స్థాయిలోనైనా దాన్ని డిఫెండ్ చేయగలిగారా? జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో అయినా దాని మీద ఫైట్ చేయగలిగాడు అంటే కనుక లేదు అని చెప్పాలి. 100కి నాకు తెలిసి ఒక 20% మాత్రమే ఈవీఎంల గురించి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వాళ్ళ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, వాళ్ళ నాయకులు మాట్లాడుంటారంతే. 100కి 20% మాత్రమే. కానీ 80% యుద్ధం చేస్తున్నాడు రాహుల్ గాంధీ గారు. అదైతే నిజంగా నమ్మాలి మీరు అంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ఫెయిల్ అయ్యారంటే ఫెయిల్ అయ్యారని చెప్తాను నేను ఖచ్చితంగా, దాదాపు ఫెయిల్ అయినట్టే. ఎందుకని తప్పు జరిగింది నీకు, అన్యాయం జరిగింది నీకు, కాబట్టి అన్యాయం జరిగిందని కొన్ని వాస్తవాలు కనబడుతున్నాయి అన్నావు, కాబట్టి నీకు చాలా అనుమానాలు ఉన్నాయన్నావు. మరి వాటి మీద ఫైట్ చేసింది ఎక్కడా లేదు కదా. ఏదో కోర్టుకు వెళ్ళారు, కోర్టు ఏదో చెప్పింది ఈసీకి, ఎలక్షన్ కమిషన్కి, వాళ్ళు ఏదో వీవీప్యాట్లు లెక్కెట్టమన్నారో ఆ వీవీప్యాట్లు అంటే లెక్కెట్టండి అయ్యా, లేదా మాక్ పోలింగ్ అంట, లేదా పోలింగ్ అన్నా రీపోలింగ్ అన్నా నిర్వహించండి అయ్యా అని అంటే కనుక వాళ్ళు ఏదో మాక్ పోలింగ్ చేసి తూతూ మంత్రాలుగా మమ అనిపించేశారు. తర్వాత తీరా గట్టిగా అడిగితేనేమో సారీ చెప్తున్నారు. అయిపోయిందా? మరి ఎందుకని డ్రాప్ అయిపోయారు అర్థం కాల. నేను అడుగుతున్న మాటలు, నేను మాట్లాడుతున్న మాటలు కరెక్టేనా, లేకపోతే ఏమన్నా లేని మాటలు ఏమన్నా మాట్లాడుతున్నానా, కరెక్ట్గానే మాట్లాడుతున్నానా లేదనేది మీ అభిప్రాయం తెలియజేయండి. ఎందుకంటే జగన్ గారు నమ్మితే ఫైట్ చేయాలి కదా, నమ్మలేదు కాబట్టి ఫైట్ చేయట్లేదేమో, నమ్మకం లేదు కాబట్టి ఫైట్ చేయట్లేదేమో, అంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని భావించారా జగన్మోహన్ రెడ్డి గారు? కాబట్టి లేకపోతే నాటి నుంచి నేటి వరకు ఫైట్ చేస్తూ ఉండాలి కదా. ఏదో 20 days, 10 days, 30 days ఏదో దాని మీద ఏదో కోర్టుకు వెళ్ళి వచ్చేసాం అయిపోయింది, ఇస్తున్నామో వాయనమ్మా పుచ్చుకుంటున్నామో వాయనం అన్నట్టుగా ఏదో కోర్టులో కేసేశారు, తిరిగి వాళ్ళు ఏదో చెప్పారు అయిపోయింది అన్నట్టుగా వదిలేశారేమో. బీహార్, కర్ణాటక, ఏంటి మహారాష్ట్ర, ఇలా ఒకటి కాదు రెండు కాదు మ్యాక్సిమం ఎన్నికలు జరిగినటువంటి, ఎన్నికలు జరుగుతున్నటువంటి, ఎన్నికలు జరగబోయేటటువంటి అన్ని రాష్ట్రాల మీద ఫైట్ చేస్తాడు రాహుల్ గాంధీ గారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి ys జగన్ గారు తన రాష్ట్రం విషయంలో మాత్రం, అంటే తను పోటీ చేసిన, తను కంటెస్ట్ చేసిన ఏపీలో మాత్రం ఖచ్చితంగా తగినంతగా ప్రాధాన్యత ఇవ్వలేదేమో, తగినంత తన will power అనేది చూపించలేదేమో నాకు అనిపించింది. ఈ అంశం మీద స్ట్రాంగ్ ఫైట్ అయితే చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఒప్పుకుని తీరాల్సిందే, అభిమానులైనా కార్యకర్తలైనా నాయకులైనా వైసీపీ వాళ్ళందరూ ఇది ఒప్పుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఖచ్చితంగా తగినంత ఫైట్ అయితే చేయలేదు. ఫైట్ చేస్తే నేటి వరకు ఫైట్ చేయాలి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే ప్రజల్లో కూడా సరిగా తీసుకెళ్ళలేకపోయారేమో. ప్రజల్లో కూడా అంటే ఎక్కువగా చెప్పడం ద్వారా, అంటే నాకు అన్యాయం జరిగిందండి, నాకు ఒక అన్యాయం జరిగినప్పుడు ఆ అన్యాయం కోసం నిలదీయాలి కదా, ఆ నిలదీయడం అనేదే లేదు అనేది. కానీ ప్రజల్లో కూడా వెళ్ళిందంటే పెద్దగా ఏమి వెళ్ళా. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఏదైతే ఫైట్ ఉందో, రాహుల్ గారు చేస్తున్న యుద్ధం ఏదైతే ఉందో ఈవీఎంల గురించి కానీ, అలాగే దొంగ ఓటర్ల గురించి కానీ, వీటన్నిటి మీద రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఆ ఫైట్ ఏదైతే ఉందో, ఆ యుద్ధం ఏదైతే ఉందో మారుమూల పల్లెల్లో కూడా వెళ్ళిందని చెప్తాను నేను ఘంటాపదంగా, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. రాసిస్తాను, మారుమూల పల్లెల్లో కూడా రాహుల్ గాంధీ గురించి ఈ విషయం మీద మాట్లాడతారు, ఏ దెబ్బలాడుతున్నాడు రా, పోరాడుతున్నాడు రా, జరిగిన అన్యాయాలు ఎత్తి చూపుతున్నాడు రా అని మారుమూల పల్లెల్లో కూడా మాట్లాడుకుంటారంటే దాన్ని బట్టి లెక్కేయచ్చు అది ఎంతవరకు ఉందనేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత ఆ రకంగా అయితే కనుక దీని మీద స్టాండ్ తీసుకోలేకపోయాడు అనేది నేను ముమ్మాటికి ఇదే చెప్తా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి, అంతేకాదు కొత్తగా మన ఛానల్ చూస్తే పక్కగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.